నమస్తే అండి, happy morning. I'm Shivaleela, law of attraction coach and tarot reader. Viswam tarot 3339 ఛానల్కి స్వాగతం అండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశము డెవలప్ అవుతున్నటువంటి కనకదుర్గమ్మ టెంపుల్, పంచముఖ ఆంజనేయ స్వామి టెంపుల్, లక్ష్మీ వెంకటేశ్వర స్వామి టెంపుల్స్ అండి. ఈ temples Telangana state, Wanaparthy district, Khila Ghanpur mandal, Rukkannapalli village గుట్టపైన ఉన్నారండి వీళ్ళు. Thank you so much అండి. సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలండి. కొత్తగా చూసేవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఈరోజు మనం తీసుకునేటువంటి కంటెంట్ ఏంటంటే, నిన్నటి వీడియోకి రిలేటెడ్గా ఈరోజు అసలు ఎందుకు మెసేజ్ చేయలేదు అంటే మనకు కొన్ని తెలిసాయి కదా. మరి మెసేజ్ చేస్తారా, ఫోన్ చేస్తారా లేదా, వాళ్ళు మీ దగ్గరికి వస్తారా లేదా అనుకుండండి. మీ మీ మనసులో ఉండేటువంటి వాళ్ళ గురించి, వాళ్ళు ఇంతకీ ఇంకా మళ్ళా ఫోన్ చేసేటువంటి అవకాశాలు ఉన్నాయా లేదా, మెసేజ్ చేసేటువంటి అవకాశాలు ఉన్నాయా లేదా. ఇదండి ఈ వీడియో. మీకు రిజనేట్ అయితే చూసుకోండి, లేదంటే చూసి వదిలేయండి. Thank you so much అండి. ఇది మీదా కాదా అంటే, నేను ఈరోజు కొంచెం హెల్త్ ఇష్యూలా, అన్హెల్తీ ఇష్యూగా అనిపించింది. రెస్ట్ కోసమని ఇంటికాడ ఉన్నా. ఒకవేళ మీరు రీడింగ్స్కి చేస్తే రీడింగ్స్ ఇస్తానండి. ఈ రీడింగ్ మీదా కాదా అనుకుంటే ఈడ పైన ఉన్న నెంబర్కి 111కి 3 క్వశ్చన్స్ అండి. పైన ఉన్న నెంబర్కి కాల్ ఆర్ మెసేజ్ చేయండి. ఈరోజు నేను ఇంటి దగ్గరనే ఉన్నా కాబట్టి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఓకే అండి, మనం వీడియోలోకి వెళ్దాము. అనుకున్నారు కదా మీరు, ఫైవ్ ఆఫ్ కప్స్ అండి. ఇది ఏస్ ఆఫ్ పెంటికల్స్. అసలు ఫోన్ చేస్తారా లేదా అని అనుకుంటున్నాం మనం. వస్తారా లేదా, మీ దగ్గరికి ఫోన్ చేస్తారా లేదా. Ace of wands, the Hierophant, King of Cups, Page of Cups, the Emperor, Three of Wands, Five of Swords, Justice, Nine of ఇది టూ ఆఫ్ వాండ్స్కి అది బాటమ్ ఆఫ్ the deck వచ్చింది. మనకు ఫైవ్ ఆఫ్ కప్స్ ఎందుకు వచ్చింది? The emperor ఏంది? ఈ ఫైవ్ ఆఫ్ స్వార్డ్స్కి క్లారిఫికేషన్ అడుగుదాము. ఇవి క్లారిఫికేషన్ అడగకపోయినా ఏం పర్వాలేదు, కానీ అడుగుదాం మనం. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. ఫైవ్ ఆఫ్ కప్స్కి క్లారిఫికేషన్. ఓకే, మనకి ఇంకా ఈడ ఫైవ్ ఆఫ్ స్వార్డ్స్కి clarification, King of Swords clarification. Okay, the Emperor why? Okay అండి, కింగ్ ఆఫ్ కప్స్కి క్లారిఫికేషన్. మనకి ఇప్పుడు ఇది వచ్చింది ఏంది? క్వీన్ ఆఫ్ కప్స్ వచ్చిందండి. బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి. మొత్తం మీద ఇది ఏంది అంటే మీ పర్సన్ లాంగ్ డిస్టెన్స్లో ఉండి ఉండి మిమ్మల్ని గమనిస్తూ ఉన్నారు, లేకుంటే ట్రావెల్ చేసి రావాలి అనుకుంటా ఉన్నారు. వాళ్ళ మనసులో మీకు ఫోన్ కానీ మెసేజ్ కానీ లేకుంటే డైరెక్ట్ మనిషే కానీ మీతో మాట్లాడాలి, మీకు మెసేజ్ చేయాలి, మీ దగ్గరికి రావాలి అని చెప్పేసి అనుకుంటా ఉన్నారు. ఇది చూడండి, లాంగ్ డిస్టెన్స్లో ఉండి మిమ్మల్ని గమనిస్తూ ఉన్నారు. లాంగ్ డిస్టెన్స్లో ఉండి మిమ్మల్ని చాలా గమనిస్తూ ఉన్నారు. ఈడ మనకి మీకు విషయం చెప్పట్లేదు. రావాలి అనుకుంటా ఉన్నారు, విషయం చెప్పట్లేదు. ఎందుకనంటే అక్కడ ఉండేటువంటి థర్డ్ పర్సన్స్కి మీకు ఏమైనా గొడవలు అవుతాయో ఏమో అని చెప్పేసి చెప్పట్లేదు. వాళ్ళంట థర్డ్ పర్సన్స్ అంట గో కావాలి, కత్తి పట్టుకుని కావాలి ఉన్నారు. మూమెంట్ ఉంటే వేసేస్తా అన్నట్లు ఉన్నారు. అందుకనే వీళ్ళు యూనివర్స్కి ప్రేయర్ చేస్తూ ఉన్నారు, యూనివర్స్కి అడుగుతూ ఉన్నారు వీళ్ళు. అయ్యో భగవంతుడా, ఇలా వచ్చింది ఏంది, నేను ఎలా చెప్పాలి అని చెప్పేసి అనుకుంటా ఉన్నారండి. ఇది అండి మనకేమైంది, ఫస్ట్లా ఫైవ్ ఆఫ్ కప్స్. మీరు ఫైవ్ ఆఫ్ కప్స్ దేనికోసం ఈ మధ్యలో అని అంటే ఫస్ట్ ఫస్ట్ వాళ్ళకి ఏం గుర్తొస్తుందంటే గత లైఫ్ మీ ఇద్దరి మధ్యలో జరిగినటువంటి సాడ్ సిచ్యువేషన్ అది గుర్తుకొస్తుంది. ఏది అని అంటే మీకు మనీగానే ఇచ్చేది ఉంటే ఇవ్వాలి కదా, ఎలా ఇవ్వకపోతే ఎలా బాగుండదు కదా. లేకుంటే మీరు మనీగాన వాళ్ళకి ఇచ్చేది ఉంటే డబ్బుగాన వాళ్ళు నా డబ్బులు నాకు ఇస్తే బాగుండేది కదా అని చెప్పేసి అనుకుంటూ ఉన్నారు. ఇదండి, ఒకటే ఆవలింతలు వస్తున్నాయి. ఇది ఏస్ ఆఫ్ పెంటికల్స్ అంటే మీ దగ్గర ఉంటే వాళ్ళకి లైఫ్ చాలా బ్రైట్గా ఉంటుందంట, చాలా బాగుంటుందంట. మీరుంటేనే వాళ్ళ లైఫ్కి ఫైనాన్షియల్గా ఒక వెలుగు. ఇది చూడండి, మీరుంటేనే వాళ్ళకి ఫైనాన్షియల్ బెనిఫిట్స్ ఉంటాయంట. వాళ్ళు వస్తూ వస్తూ కాస్త డబ్బుని కూడా మీకు ఇవ్వాలి, తీసుకుని రావాలి. డబ్బు ఇవ్వకుండా వస్తే బాగానే ఎదురు చూస్తూ ఉన్నారు మా వ్యూవర్స్. ఓకే, అయితే ఇగో ఏస్ ఆఫ్ వాండ్స్ అని అంటే మీ మీద అయితే ప్రేమ చిగురిస్తుంది. మళ్ళీ ఎన్ని రోజులకు వస్తారు చిగురిస్తుంది కానీ. ఓకే, the హెరపెంట్. The హెరపెంట్ అంటే మీ పర్సన్ ఒక గురుస్థానంలో ఉండేటువంటి పర్సన్ అనుకుంటా, లేకుంటే ఒక బాస్ అనుకుంటా, లేకుంటే ఒక అదే CEO, HM ఇలాంటి వాళ్ళు కంపల్సరీ మీ పర్సన్స్. వాళ్ళు అనుకుంటున్నారు లోపల న్యాయం చేయాలి మీకు అనుకుంటున్నారు. మరి ఎప్పుడు న్యాయం చేస్తారో? ఓకే, మనకిగో ఏది చెప్పరంటండి వాళ్ళు, మీకు మ్యూట్లో ఉంటారంట. వెరైటీగా ఉన్నారు వాళ్ళు. ఎన్ని ఉంటాయి కానీ ఏవి చెప్పరు. మళ్ళీ ఏం చేయాలి, ఇంకే ఏం లాభం చెప్పండి, ఏం చేయాలి వాళ్ళు ఏం చెప్పకుండా ఉంటే మీకు ఇగో డబ్బు మనీ ఆఫర్ తీసుకొని రావాలి, లేకుంటే మీకు డబ్బు వచ్చేటువంటి అవకాశాలు మీకు ఏదైనా చూడాలి అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. కానీ అన్నీ అనుకుంటారు, మ్యూట్లో ఉంటారు. మరి ఎట్లా చెప్పండి? ఇక చూడండి వాళ్ళకి మీ మీద ఇక చూడండి ఒక న్యూ పర్సన్గా మారి పేజ్ ఆఫ్ కప్స్ మీకు మంచిగా ప్రపోజ్ చేయాలని కూడా అనుకుంటా ఉన్నారు. కానీ మళ్ళీ ఇక చూడు, అంత ఉంటుంది. కానీ చెప్పాను కదండి, ఎంపరర్ లాగా ప్రవర్తిస్తారు. ఎట్లా అంటే గంభీరత్వం, ఉందతనం, ప్రేమ పొంగుకొస్తుంటుంది, బయటికి మాత్రం గంభీరంగా ఉంటారు. ఉంటే గంభీరంగా హుందాతనంగా లోపల ప్రేమ ఉన్నప్పటికీ బయటికి నాకు నీ మీద ఏం ప్రేమ లేదనేటువంటిది సిచ్యువేషన్ తీసుకోవచ్చు. లేదంటే మీ మీద షాడిస్ట్ లాగా, ఈగోయిస్ట్ లాగా, మెంటల్గా ప్రవర్తించి ఉండొచ్చు. వాళ్ళ లోపలైతే మీ మీద చాలా ప్రేమ ఉందండి. నేను క్లారిఫికేషన్ కూడా అడిగాను. ఇదండి, ఇగో లాంగ్ డిస్టెన్స్లో ఉండే మిమ్మల్ని చాలా చాలా గమనిస్తూ ఉంటారు. మీ దగ్గరికి రావాలి అని చెప్పేసి. ఎందుకు అని అంటే మీరు చాలా మంచి హెల్ప్ఫుల్ నేచర్ ఉండేటువంటి మనుషులంట. మీరు చాలా మంచి వాళ్ళు, మీ గుణగుణాలు చాలా మంచివి. అందుకు వాళ్ళు రావాలి అని చెప్పేసి మీరు ఆన్లైన్ జాబ్ చేసే వాళ్ళు కానీ ఉండొచ్చు, లేదంటే ఫోన్లో కానీ, అదే మొత్తం మీద అయితే మీరు ఏదో జూమ్ సెషన్లో అలా చూసుకునేటువంటి పర్సన్స్ అన్నట్లు కూడా తీసుకోవచ్చండి. లేదంటే వేరే కంట్రీస్లో ఉండి ఉంటే జర్నీ చేసి మీ దగ్గరికి రావాలి అని చెప్పేసి అనుకుంటా ఉన్నారు. మనకు బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి క్వీన్ ఆఫ్ కప్స్ వచ్చింది. మీరు చూపించినటువంటి ప్రేమ వాళ్ళకి గుర్తుకొస్తుందంట. మనకు ఒకటి క్లారిఫికేషన్ అడుగుదాము. మళ్ళీ ఎన్ని రోజులకు వస్తారు చెప్పండి యూనివర్స్. ఎన్ని రోజులకు ఫోన్ చేస్తారు, ఎన్ని రోజులకు మెసేజ్ చేస్తారు? అంత బాగానే ఉంది, చెప్పరు మరి. ఎన్ని రోజులకి మెసేజ్ చేస్తారు? ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఎన్ని రోజులకు మెసేజ్ చేస్తారు మరి? అన్నీ అనుకుంటారు, మనీ బెనిఫిట్స్ అవన్నీ. కనీసం ఫోన్ మెసేజ్ చూసారండి, the fool card వచ్చింది. అంటే టైం అంటూ లేదు. ఇన్ని రోజులు చేయని, కలవలేని వ్యక్తులు ఇప్పుడైతే కంపల్సరీ కలవాలి అని చెప్పేసి అనుకుంటా ఉన్నారు. కంగ్రాలేషన్స్ అండి. ఇక చూడండి, క్వీన్ ఆఫ్ పెంటికల్స్. మీరు చూపించినటువంటి ప్రేమ, మనీ పరంగా మీరు అడగకుండా హెల్ప్ చేసినట్టున్నారండి. వాళ్ళు కంపల్సరీ మిమ్మల్ని కలవాలి అని చెప్పేసి అనుకుంటా ఉన్నారు. మీకోసమే ఇలా కూర్చున్నారు చూడండి. ముందు ఎంత ఆప్షన్స్ ఉన్నా కానీ మీ గురించి ఆలోచిస్తూ ఒంటరిగా కూర్చున్నారు. ఏంది ద హెరపెంట్ అని అంటే మీలాంటి పర్సన్ని వాళ్ళు ఎక్కడ చూడలేదంట అండి. ఇప్పుడు వాళ్ళకి చాలా జ్ఞాపకం వస్తున్నారండి. మీరు ప్రతి విషయంలో గుర్తుకొస్తున్నారు. అసలు నేను ఎందుకు వదులుకున్నాను అని చెప్పేసి అయితే ఇప్పుడు లోపల ప్రతి విషయంలో మిమ్మల్ని వెతుక్కుంటున్నారు. ఈ డెవిల్ ఎందుకు వచ్చిందంటే మీ మధ్యలో వచ్చినటువంటి మనస్పర్ధలు కానీ, లేదంటే ఎవరైనా మీకు వాళ్ళకి కాకుండా చేసినటువంటి బ్లాక్ మ్యాజిక్ వల్ల కానీ మీకు హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్ వచ్చిందంట.
ఈ మీకు ఒకవేళ మీరు ఏదో శుభకార్యాలు చేయబోతున్నారని తీసుకోవచ్చు, లేదంటే హానెస్ట్గా ఇష్టపడిన వాళ్ళు మ్యారేజ్ కూడా చేసుకోవాలి, హ్యాపీ ఫ్యామిలీగా ఒక ఫ్యామిలీ పర్సన్గా అనుకున్నారు, మీరు ఒక స్టార్ లెవెల్ వ్యక్తి అనుకున్నారు. వాళ్ళు ఒక మీకు చెప్పాను కదా బాస్ అయ్యి ఉంటారు, లేకుంటే మీరు బాస్ అయ్యి ఉంటారు. మీరు చెప్పిన ఒక 10 మంది వినే స్టేజ్లో ఉంటారు, లేదంటే వాళ్ళు చెప్తే ఒక 10 మంది వినే స్టేజ్లో వాళ్ళు ఉంటారు. వాళ్ళు అలా ఆలోచిస్తున్నారు. 24/7 మిమ్మల్ని గమనిస్తూనే ఉన్నారండి వాళ్ళు. మీకు the chariot card ఎవరు ఎలాంటి వాళ్ళు అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటా ఉన్నారు. చూడండి, మీ లైఫ్లో ఏదైతే లేదు అనుకొని చెప్పేసి వెళ్ళారో అవన్నీ నేను తీసుకొని వెళ్తే బాగుంటుంది కదా. ఎందుకంటే మీరు చాలా సిన్సియర్, హార్డ్ వర్క్, నిజాయితీ గలటువంటి పర్సన్స్, హానెస్ట్ పర్సన్స్ అని చెప్పేసి అనుకుంటున్నారండి. మీకు త్వరలోనే ఒక గుడ్ న్యూస్ చెప్పబోతున్నారు. మనం గుడ్ న్యూస్ తోటే ఎండ్ చేద్దాము. చాలా కార్డ్స్ తీసాము. వాళ్ళ మనసులో అనుకుంటా ఉన్నారు మొత్తము ఒక ఎప్పుడు అని అంటే ఒక 6 డేస్, 6 మంత్స్ ఇలా తీసుకోవచ్చు, 6 అవర్స్ తీసుకోవచ్చు. వాళ్ళ నుంచి అయితే కాల్ ఆర్ మెసేజ్ రావచ్చు, వస్తుంది కంపల్సరీ అని చెప్పేసి అనుకోవచ్చండి. The pool వచ్చింది కదా మనకి ఫస్ట్ స్టార్టింగ్ కార్డు. అతి తొందర లోపల, ఎంత టైం అని కాదు, అతి తొందర లోపల. మనం ఎండింగ్ చేసింది 6 ఆఫ్ వాండ్స్ తోటి ఎండింగ్ చేసినాం కాబట్టి 6 ప్రామాణికంగా తీసుకుందామండి. ఇదండి రీడింగు. మళ్ళీ ఎవరు మీకు ఫోన్లు మెసేజ్లు చేయకుండా ఉన్నారో వాళ్ళు ఇలా అనుకుంటారు, చాలా ప్రేమ చిగురుస్తుంది, పొంగిపోతుంది, మీకు కప్ ఆఫర్ తీసుకుని రావాలనుకుంటారు. కానీ వాళ్ళకి గురువు అని గుర్తుకొస్తుంది, బాస్ అని గుర్తుకొస్తుంది. అండి మీకు రిజనేట్ అవుతేనే తీసుకోండి ఇది, లేదంటే చూసి వదిలేయండి అండి వీడియోను, సరేనా? మీ కామెంట్కి వేరే వాళ్ళకి యూజ్ అయ్యే విధంగా ఉండాలి అండి. ఈడ వచ్చింది మనం చెప్తాము. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. చాలామంది నూటికి ఎన్నిసార్లు నూటికి 99% రియల్ అవుతూ ఉన్నాయండి నా రీడింగ్. ఏదో 1% అది కూడా వీళ్ళ ఆలోచన. నేను కొన్ని లా ఆఫ్ అట్రాక్షన్ సజెషన్స్ ఇస్తుంటాను. అది ఒకవేళ కాదనుకుంటే అవ్వట్లేదు. దాదాపు నూటికి 99% నేను ఇచ్చేటువంటి రీడింగ్లో రియాలిటీకి వస్తున్నాయండి. నాకు ఫీడ్బ్యాక్ పెట్టడానికి వాళ్ళకి టైం లేదు, నాకు రెడీ చేసి పెట్టడానికి టైం లేదండి.
ఇదండి ఏది not the right time. మీరు ఇంక మా పర్సన్ ఏం చేస్తారులే అనని అనుకోకండి. ఈ రీడింగ్ అంతా చూసి రికవరీ అంటగా అండి. బిగ్ హ్యాపీ చేంజెస్ మీ లైఫ్లో రాబోతున్నాయంట. చాలా సంతోషకరమైన విషయాలు. ఎస్ అంట చూడండి అండి, యూనివర్స్ మీకు బిగ్ హ్యాపీ చేంజెస్ ఇవ్వబోతుంది. మీరైతే ఏది ఎస్ నిజమా అని చెప్పేసి మళ్ళీ అనుకుంటారు. ఎస్, బిగ్ హ్యాపీ చేంజెస్ మీ లైఫ్లోకి రాబోతున్నాయి. బాటమ్ ఆఫ్ the deck వచ్చి పర్ఫెక్ట్ టైమింగ్ ఇప్పుడేనంట. Within the next few weeks లోపల మీరు అనుకునేటువంటి లైఫ్ మీ ముందు ఉంటుంది. మీరు ముందుకెళ్ళండి. మీరు అన్లక్కీ పర్సన్ కాదు. ఏ ఇయర్ ఫ్రమ్ న్యూగా ఉండబోతుంది. కంగ్రాచులేషన్స్ అండి. మనం ఏదైనా హ్యాపీ తోటి ఎండ్ చేయాలి, అదే క్లైమ్ చేసుకోవాలి. మళ్ళీ ఈ రీడింగ్ని క్లైమ్ చేసుకోవాలంటే 786 అని చెప్పి టైప్ చేసుకోండి. Thank you so much అండి. మనకి ఏది ఇది ఏంజల్ నెంబర్స్ అనుకోండి. 2 అండి, 2 కంగ్రాచులేషన్, 2 రిలేషన్ బంధం, 4 4 ఓ 6 బాగా వస్తున్నాయి. సరే సైకిల్ అన్నీ 4 444 వచ్చిందండి. 4 ఎవరు లక్కీ నెంబరు? ధనవంతులు అయ్యే ముందు, అదృష్టవంతులు అయ్యే ముందు 4 ఎక్కువగా కనిపిస్తూ ఉంటుందండి. 5 0 2 222 వచ్చింది, 444 వచ్చిందండి. మళ్ళీ 4 వచ్చిందండి. 4444. కంగ్రాచులేషన్స్ అండి. ఏదే కానీ అమ్మా అన్హెల్తీ ఇష్యూ కొంచెం అండి, ఏం లేదు పెద్దగా, ఏమి జ్వరము అలా లేదు, కానీ బాగా రొటీన్గా వెళ్ళడము, మళ్ళీ వచ్చి రీడింగ్స్ చేయడము, అది తిని తినక నిద్రించడము, మళ్ళీ తిని తినక స్కూల్కి వెళ్ళడము, రొటీన్ లైఫ్ అయిపోయిందండి. అందుకనే ఈరోజు రెస్ట్కి ఇంటి దగ్గర ఉన్నాను.
కొంచెం మనకి రెస్ట్ కూడా అవసరం కదండి. రొటీన్గా ఏదో మిషన్ లాగా అయిపోయింది పరిస్థితి. అట్లనే ఇదండి, ఒకటి గుర్తుపెట్టుకోండి. మామూలు ఎవరైనా టీచర్స్ ఏదో ప్రైవేట్ క్లాస్లా లేకుంటే ట్యూషన్సా ఇలాంటివి పెట్టుకుంటారు. నేను దేనికోసం పెట్టాను? నా కోసం, మనీ కోసం కాదు. ఇక్కడ మీరు 100 ఇచ్చినా ఎంత ఇచ్చినా 50 నేను తీసుకుంటాను, 50 అమ్మవారికి ఇస్తాను. నాకు రోజులో 500 నాకు వచ్చిన 250 అక్కడ, 250 నాకు. స్వామి కార్యము స్వకార్యము రెండూ జరుగుతున్నాయి. ఈడ మీరు నాకు ఎంత ఇచ్చినా మీకు నష్టం జరగదు. ఆ డబ్బులు అమ్మకి ముడతాయి, నాకు కొన్ని, అమ్మకి కొన్ని. ఆ టెంపుల్స్ డెవలప్మెంట్ గురించి కదండి నేను చెప్పేది. విశ్వవ్యాప్తం చేయాలనేటువంటి సంకల్పము. ఇంకా ఎవరైనా ఆడ ఉండి అమౌంట్ అయితే కొంతవరకు అయ్యింది, కానీ ఆడ దగ్గరుండి చేపించేటువంటి పర్సన్స్ దొరకాలి అండి. దొరికితే మాత్రము ఇక నాకైతే ఒక అమ్మవారి దయ వల్ల రీడింగ్స్ బాగా వస్తున్నాయి. రోజుకి అక్కడ ఇంత ఇక్కడ ఇంత నేను ఇంకా చేపియాలని చెప్పేసి అనుకున్నాను. మీరు నాకు ఇచ్చేటువంటి అమౌంట్ చాలా తక్కువ. ఎందుకంటే డే టైంలో నేను మీకు ఉండను. ఉన్న నలుగురు ఐదు మంది కాడికి వాళ్ళకి పర్ఫెక్ట్ ఇస్తున్నాను. ఒక్కొక్క రోజు 9:30, ఒక రోజు 10:30 అవుతుంది. అదండి వచ్చేటువంటి అమౌంట్. ఇది నా కోసము కాదు, ఒక టెంపుల్ నిర్మించడానికి సంకల్పానికి మీరు తోడవుతే ఎంత బాగుంటుందండి. ఎందుకు స్వార్థంగా ఆలోచిస్తారు? లైకులు చేయడానికి, వీడియోను ముందుకు నడిపించి టెంపుల్స్ని డెవలప్ చేయడానికి ఎందుకు హిందూ సాంప్రదాయం మీకు ఇష్టం ఉండదా? సరే, హిందూ సాంప్రదాయం అనేది వంటిది కాదు. కనీసం ఇప్పుడు అన్నం లేకుండా అనాథగా ఉండేటువంటి వాళ్ళు ఎంతనో, ఒక విగ్రహ రూపాన్ని, భగవంతుని రూపాన్ని ఏర్పాటు చేసి ఆ రూపానికి ధూపదీప నైవేద్యాలు, నిత్య దీపారాధన లేకపోతే మనము అవమానపరుచుకున్నట్లా కాదా చెప్పండి? అందుకోసం మీరు శ్రీకారం చుట్టొచ్చు కదా. ఎందుకు సబ్స్క్రైబ్ చేయడానికి, ఎందుకు లైక్ చేయడానికి ఎందుకు వెనకాడతారు? మీకు చేతులు ఎందుకు రావట్లేదు స్వామి కార్యానికి? సరే అండి, అది మీ ఇష్టము. ఏందనంటే ఇది లోక కళ్యాణము, ఇది మనం జరిపించేది మామూలు కాదు. నాకు ఏదో నేను లలితా సహస్రనామాలు వేరే ఛానల్ ఉంది, 1000 సాంగ్స్ రాశాను సహస్రనామాల మీద, అట్లా వర్కౌట్ కాలేదు. ఇట్లా అయితే ఛానల్ గ్రోతింగ్ అవుతుంది మీ అందరి సహకారంతో అనే నమ్మకంతో మళ్ళీ టారో నేర్చుకున్నాడు. ఈడ ఏమైతుంది, మీ కర్మలు నేను తీసేస్తూ అక్కడ టెంపుల్ డెవలప్మెంట్కి నేను కృషి చేస్తున్నాను. మరి మీరు నాకు సహకరిస్తే ఎంత బాగుంటుందండి, ఛానల్ ముందుకెళ్తే ఎంత బాగుంటుంది చెప్పండి. ఈడ డబ్బులు ఖర్చు అవుతున్నాయా చెప్పండి. కొంచెం మానవతా దృక్పథంతో దైవిక జ్ఞానంతో మనం ముందుకెళ్తున్నాము అంతే తప్ప ఈడ మన స్వార్థం ఏముంది చెప్పండి. సరే అండి, ఏంటంటే కాస్త సహకారం మీరు కూడా అందితే వాళ్ళని వెలుగులోకి తెచ్చి ఇలా బాధలు ఉండేటువంటి వాళ్ళు ఆ టెంపుల్ని సందర్శించి వాళ్ళు బెనిఫిట్స్ పొందుతారు కదా అనేటువంటి ఆలోచన అండి. తప్పకుండా వీడియో లైక్ చేసి ముందుకు నడిపించండి, మీకు చాలా మంచి జరుగుతుందండి. మీరు అనుకుంటారు కానీ మీరు దైవ కార్యానికి మీరు లైక్ చేస్తున్నప్పుడు మీ కార్యాన్ని దైవం చూసుకోదా చెప్పండి మీరు. Thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఈరోజు కాస్త టైం ఉంది, మీతో మాట్లాడాలనిపించింది, మాట్లాడాను. ఇది కోపంతో కాదు, మనమందరం కలిసికట్టుగా ముందుకు నడుద్దాము అనేటువంటి ఉద్దేశం అండి. Thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. సర్వే జనం సుఖినో.